తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది Kommuri gold.
So what according to you sir, మంచి సినిమా అంటే వినోదమా?
Everything, no no everything is a good cinema, it's creating. జనానికి నచ్చదు, జరగచ్చు, అది వేరు. ఇప్పుడు బెర్నార్డ్ షా ఒక నాటకం రాశాడు. అది ఏమిటంటే అది పిక్చర్ ఫ్లాప్ అయింది, నాటకం నాటకం ఫ్లాప్ అయింది. ఆయన అడిగాడు ఎలాగుంది నాటకాన్ని. The play was a big success, the audience was a failure అన్నట్టు.
<laughs> అద్భుతం.
అంతే, ప్రతి పిక్చరు హిట్, ఆడియన్స్ సక్సెస్ అవుతారు కాదు, ఆడియన్స్ సక్సెసా కాదా అనేది ఇంపార్టెంట్.
ఉమ్. అవును అవును సార్, అవును కరెక్ట్ సార్. అలాగా అవును సార్,
ప్రతి పిక్చరు హిట్టే. because ఒక కథ బాగా లేకపోతే ఆ ఏమైనా మరీ కొన్ని కోట్లల్లోనే ఉంటుంది లోయెస్ట్ పిక్చర్ అయినా. It's not a small amount. అది పెట్టాలంటే నిర్మాతకు ఈ కథ బాగుంటుంది బాగుంది అనే కదా తీస్తారు తీస్తారు. ఆ మేకింగ్లో రాలేదు, అది రాదు ఏమైనా అంటారు, లేదు లేదు థియేటర్స్ రారు, ఈ జనం రారు, because pull చేయాలి, ఇద్దరే ఉంటారు. అదైతే factor, that's a different economics, అది అది వేరు. ఒక థియేటర్స్లో ఇంతమంది వస్తే కానీ ఆ థియేటర్ నిండదు, అంతమంది వస్తే కానీ థియేటర్.
అవును
సో నేననేది ఏమిటంటే సిస్టమ్ is like that. నీకు థియేటర్ ఉంది, ఈ థియేటర్ వాళ్ళు వెళ్తే నీకు సినిమా చూడాలి, అక్కడ వెళ్తే ఇంత డబ్బు కట్టాలి, కావాలి ఎంత ఉన్నారు. నేననేది ఏమిటంటే if we have theatres of hundred or hundred six seats in every building, ఇన్ని ఫ్లోర్స్ ఫ్లోర్స్ ఉంటారు దాన్ని ఒక కాలనీస్, ఒక కాలనీస్లో ఒక పెద్ద లేఅవుట్స్ ఏబిసి అని block fourteen fourteen eleven A block B block, ఇక్కడ పెద్ద పెద్ద బిల్డింగ్ కాంప్లెక్సెస్ ఉంటాయి.
ఎవ్రీ every block.
అందులో they have a swimming pool, they have a gym, they have a departmental store, they have got a library. ఇవన్నీ ఉండగా why can't they have a hundred feet theatre also? A క్లాస్లో ఒక థియేటర్, బిలో ఒక థియేటరు, సిలో ఒక థియేటరు, ఆ రకంగా ఉంటే ఇప్పుడు మూడు వేల థియేటర్స్ అంటే అంటున్నారు.
అవును
ఒక్కొక్క బ్లాక్లో ఉంటే ఒక హైదరాబాద్లోనే ఒక యాభై వేల థియేటర్లు వస్తాయా, లక్ష థియేటర్లు వస్తాయా?
అవును
ఆ రకంగా మొత్తం ఒక రోజు కనుక ఆడితే సరిపోతుందా?
అవును అంతే కదా, అందరికీ అనుకూలంగా ఉంటుంది. వాళ్ళ వాళ్ళ కాలనీలో ఉంటే అందరూ వెళ్తారు.
యాభై యాభై రూపాయలు ఇరవై ఐదు రూపాయలు ఇస్తే సరిపోతుందా? You have to come out with visions, you have to come out with systems which break that and build up.
అది um, Um,
అంతేగాని అది ఉంది లేదు మేమేం చేయలేము, we are helpless, కాదు కాదు మేము అటువంటివన్నీ పడనివ్వము, వాళ్ళ బిజినెస్ పోతుంది, వీళ్ళ బిజినెస్ పోతుంది. Tackle it, attack it, achieve it, solve it.
um.
We do good for the people. పీపుల్కి ఎంటర్టైన్మెంట్ కావాలి. వాళ్ళు ఏం చేయాలి? మొబైల్ ఎంటర్టైన్మెంట్ చూసుకుంటారు.
అవును.
థియేటర్
ఇప్పుడంతా క్రియేటివిటీ అలా అయిపోయింది సార్. చిన్న చిన్న రీల్స్ పెట్టి ఎంటర్టైన్ చేసేస్తున్నారు అందరూ.
త్రీ బట్ ఏమైందంటే that's not entertainment. Theatre experience కావడానికి because they are not able to go.
అది లేక దీంతో సరిపెట్టుకుంటున్నారు.
But అది ఏమైందంటే ఎందుకు మొబైల్కి వస్తారు?
అంతే కదా.
That is అయినా మెనోరా థియేటర్ ప్రీవ్యూ థియేటర్స్లో చూస్తాం లేదా సినిమాలు ఎంత ఉంటుంది ప్రీవ్యూ స్మాల్ థియేటర్స్ ఉంటాయి. We are see why can't we do it? Somebody have to come forward. No no big investment. ఎంత బిగ్ ఇన్వెస్ట్మెంట్ జరుగుతున్నాయి.
అంతా వందల కోట్లు, వేల కోట్లు కదా sir.
What is all this? There is no dynamism.
మీరు సార్, మీరు నిజం చెప్పారని మళ్ళీ అడుగుతున్నాను, మీకు నిజంగా నైంటీ త్రీ ఉన్నాయా?
<laughs>
ఎంత ఎనర్జీ, క్లారిటీ, కన్విక్షన్, ఇంకా ఐడియాస్, ఇంకా పాజిటివిటీ, అసలు స్పిరిట్ అన్నీ పుష్కలంగా సార్. మాకు ఇవాళ ఎంత ధన్యులం అవుతున్నాం అంటే ఒక్కోటి వింటూ. సో బట్ సార్ ఇప్పుడైతే ఇప్పుడు ఈ ఇల్లు ఎప్పుడు కట్టుకున్నారు సార్ మీది?
ఇదే ఓ పది పన్నెండు సంవత్సరాలు అయింది. అంతే.
అంతేనా?
అది నాకేమిటంటే ఇల్లు నాకు పెళ్ళైన కొత్తలో నేను నా వైఫ్కి చెప్పేది ముఖ్యమంటే ఇన్కమ్ వస్తుంది. ఆ రోజులు ఏదో మాకు రెండు వందలు రెండు వందల యాభై రూపాయలు జీతం అది అంటే ఏది వచ్చినా కూడా ఒక ఊరికి వెళ్ళాలా, ఒక పెళ్ళికి వెళ్ళాలా, ఏదో ఎవరికి వెళ్ళాలా, ఇంకేదో పోవాలా వెళ్ళాలా, ఇవన్నీ ముందే మనకు తెలుస్తుంది, ప్లాన్ చేసుకోవచ్చు. ప్లాన్ చేసుకోకుండా వచ్చేది ఒకటే సిక్నెస్, హెల్త్ ప్రాబ్లం. అది ముందు తెలియదు వస్తుందని, ఉన్నట్టుండి జ్వరం వస్తుంది, డాక్టర్ దగ్గరికి వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళాలి.
అవును,
సో అది ప్లాన్ లేకుండా వస్తుంది కనుక రాగానే ఒక వంద రూపాయలు వస్తే పది రూపాయలు తీసి హాస్పిటల్ కానీ అక్కడ పెట్టేయాలి, దాన్ని ముట్టుకోకూడదు. ఓన్లీ ఫర్ హాస్పిటల్, వైద్య అంతే, వైద్య నిధి అక్కడ పెట్టేయాలి.
వైద్య నిధి
మిగతా అంతా నువ్వు ప్లాన్ చేస్తే చేసుకోవచ్చు. సో అది నాకు చెప్పాను ఫస్ట్, ఇది మాత్రం రెగ్యులర్గా ఉండాలి. You should never do anything lack of money during sickness. పెళ్ళికి పోతే వస్తామో లేకపోతే లేదు.
అంతే.
Sickness you cannot go be డాక్టర్కి వెళ్తే వెళ్తాం, లేకపోతే లేదు, అది చేయలేం. సో ఇల్లు కట్టడం అంటూ వచ్చినప్పుడు నాకు ఎక్కడ కడతారంటే విజయ హాస్పిటల్ దగ్గర కడతాను అన్నాను.
అలా వచ్చింది ఇక్కడే సార్ విజయ హాస్పిటల్.
ఇక్కడ అంతే పక్కనే ఐదు నిమిషాలు నాగిరెడ్డి గారు హాస్పిటల్ కట్టారు మాకు, అంతా మేము ఆస్థాన విద్వాంసులు. సో ఇక్కడ కడతాను. దుక్కపాటి మధుసూదనరావు గారు అడిగారు, సరే ఆళ్వారు మంచి మంచి ప్లాట్స్ ఉన్నాయి అక్కడ, నేను విజయ హాస్పిటల్ దగ్గర కడతాను అనుకున్నాను. ఇదేమిటే శుభమాని ఇల్లు కడతా ఉంటే విజయ హాస్పిటల్ మంచి ఉన్నాయి అన్నారు. సార్ మంచి అంటే ఏమిటి? ముందర ఒక చిన్న గార్డెన్ ఉంటుంది, వెళ్ళగానే చూసేవాళ్ళకి వచ్చేవాళ్ళకి. లోపలికి వెళ్ళిన తర్వాత డ్రాయింగ్ రూమ్ కూర్చుంటాం, బెడ్రూమ్ ఉంటుంది. విజయ ఇక్కడ అయినా వడపల్లి అయినా సరే, ఆళ్వార్పేట అయినా సరే, ఆఫ్రికా అయినా సరే, స్విట్జర్లాండ్ అయినా సరే, ఆ బెడ్రూమ్లో ఒక బెడ్ ఉంటుంది, కర్టన్స్ ఉంటాయి, ఒక టీవీ ఉంటుంది, ఫోన్ ఉంటుంది, టేబుల్ ఉంటుంది, అంతే. ఎక్కడికి వెళ్ళినా ఇదంతా కూడాను ఏ ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా బెడ్రూము, అటాచ్డ్ బాత్రూము ఇది ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా ఇదే ఉంటుంది. ఈ బయట ఎవరికి, బయట నుంచి చూసేవాళ్ళు నేను ఎటువంటి ఇల్లు ఉన్నాను అని నలుగురికి తెలియడానికి నేను ఇంట్లో ఉండాలి. Not for my self. నేను రాగానే ఇంట్లోకి వెళ్ళిపోతాను, నా బెడ్రూమ్కి వెళ్తాను, డ్రాయింగ్ రూమ్, డైనింగ్లోకి వెళ్తాను, తింటాను. I don't need a big exterior. ఆ రాగానే ఒక పెద్ద పోర్టికో అక్కడ రావాలా, ఇటు ఎవరికి నలుగురు చూస్తే ఎలా ఉంటుంది అని అనేది నా మనసులో ఉన్నప్పుడు అవన్నీ వస్తాయి. నాకు అది లేదు. I want my comfort. I want to go nearest Vijaya within five minutes. ఎమర్జెన్సీలో అర్ధరాత్రి ఏదైనా ప్రాబ్లం ఉంటే హాస్పిటల్కి వెళ్ళాలి, విజయ హాస్పిటల్కి వెళ్ళాలి. అది నాకు important, not this how it look. ఉన్న దాంట్లో ఆ దాంట్లో మళ్ళీ కొత్త చూద్దాం అని చెప్పా. అలా తేలిపాటి చూశాడు, వీడిని మార్చలేమనుకున్నాడు
హ్మ్.
తెలియదు ఆయన.
ఇప్పుడైతే సార్ ఏం స్క్రిప్ట్ వర్క్ చేస్తున్నారు సార్ ఇప్పుడు?
నేను ఒక ఇంట్రెస్టింగ్ మ్యూజికల్ ఒకటి చెప్తాను, దాని అది very interesting, opposite, totally different.
హ్మ్.
One thing it will be absolutely as different as Pushpaka Vimanam or any, అంత అంత డిఫరెంట్గానే ఉంటుంది.
హ్మ్.
అంతేగాని చేసింది చేయడం అనేటువంటిది బోర్ నాకు.
అంతే, మళ్ళీ చేయరు.
ఆహాహా వేరు బోర్.
అదే పుష్ప సీక్వెల్ తీయమన్నారు మిమ్మల్ని.
ఎందుకంటే వర్క్ అనేటటువంటిది మెకానికల్గా అయినప్పుడు చాలామంది సాఫ్ట్వేర్ వాటిలో వాళ్ళు అబ్బా సాటర్డే సండే ఎప్పుడు వస్తుందని ఉండేవాడు చాలామంది ఉన్నారు. They earn lakhs. ఎప్పుడెప్పుడు ఒక హాలిడేకి వెళ్దామా ఫ్యామిలీతో ఉంటారు వాళ్ళు. నాకు అది లేదు, because every minute I work is enjoyment.
Sir ఎంత ఎంత అద్భుతమైన ఫిలాసఫీ ఇది మీరు చెప్తున్నారు సార్.
Cinema
ఇంకొక వ్యక్తి ఇలాగే చెప్పేది, if you feel the need for vacation change your job అని చెప్పేది రామ్ గోపాల్ వర్మ గారు sir.
అంతే. Okay okay right right. So I like the, నాకు మిగతా వాళ్ళకి vacation, I need, I don't need a vacation.
హాయిగా అలా full of
అయితే I work కావాలా, I do work, that is pleasure ఎక్కడికున్నా. So that I need, that is energy, that becomes very important.
Me line of థింకింగ్లో ఎంతమంది ఉన్నారు సార్? మీ వారసులు అనొచ్చా అలా అనే, because everybody is original.
ఓ వాళ్ళ అందరూ, my daughters, second daughter she is very creative. నాకు యాక్చువల్లీ నేను ఏదైతే స్పెషల్ ఎడ్యుకేటర్ ఆమె. She does teach for autistic children.
ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు పిలిచి పోయి, she a passion. వాళ్ళకి బాగా రాదు, పట్టుకోవడానికి రాదు పెన్ను, కొందరికి మాట రాదు, వాళ్ళ గ్రాఫిక్స్ అంతా online. She is fascinated by it it.
ఎక్కడుంటారు సార్ ఇప్పుడు?
Besant Nagar, ఇక్కడే better. Her son is an artistic boy. అతను ఆవిడ ట్రైన్ చేసి పర్సనల్గా, so she get into that. She he అతను స్కూల్కి మెయిన్ స్కూల్లో పంపించి, మెయిన్ స్కూల్లో చేసి, అతను he went to S R M college, B E చేశాడు. బీఈ చేస్తాడు, he got a distinction. తర్వాత నార్థంబ్రియన్ యూనివర్సిటీ యూకే వాళ్ళు ఏమి ఇది లేకుండా రమ్మంటే he went to did M S with distinction.
బాబా బాబా.
ఇది ఆర్టిస్టిక్. సో అలాగ పెంచిన వాళ్ళందరూ చేశారు. My first daughter also, she is doing all competitions. She has got her own. Her daughter is in U S. They are all fascinated. Each has got their own avocations. They look after me well. మా ఫ్యామిలీ, మా బ్రదర్ సన్ను, మా వైఫ్, మా మనవాళ్ళు వాళ్ళు ఇక్కడ ఉన్నారు.
ముని మనవలు ఉన్నారా సార్ మీకు?
They are with me. They are వాళ్ళు నాతోనే ఉన్నారు అప్పటి నుంచి.
సార్, ముని మనవలు ఉన్నారా?
మినిమం అంటే మనవాడి
మనవడి కొడుకో కూతురో లేకపోతే మనవరాలు కొడుకో కూతురో.
మనవాడికి మనవరాలికి ఉంది. మా అంటే మా పూర్ణ ప్రజ్ఞ అని నాతో పనిచేశాడు. నవ్వు అతని కూతురికి చిల్డ్రన్ ఉన్నారు, ఇద్దరు children, nice sweet children.
What a beautiful journey sir. And ఇంకా continues, this journey is continuing beautifully. ఇంకా అసలు చాలామంది సంగీతం అలాగే ఫిల్మ్ మేకింగ్ ఇంట్రెస్ట్తో ఇండస్ట్రీకి రావాలనుకుంటారు సార్. మీ మోస్ట్ ఆథెంటిక్ ఎక్స్పీరియన్స్, అసలు ఇండస్ట్రీకి రావాలి, ఒక సినిమా తీయాలన్నా చేయాలన్నా ఏం చెప్తారు sir?
The golden rule the golden rule is that there is no golden rule.
Baba Baba.
Okay, ఇది ఏమిటంటే చాలామంది ఫిలిం మేకర్స్ ముఖ్యంగా వాళ్ళు సినిమాలు చేయాలనుకుంటారు, కథలు చేయాలి. నీకు కథలు ఎక్కడికి వస్తాయి? Best source of stories are life. లైఫ్ని మించిన ఇది సోర్స్ లేదు. మీ ఇంట్లోనే ఉంటుంది డ్రామా, ఎదురింట్లో ఉంటుంది, వీధిలో ఉంటుంది, ఎక్కడెక్కడ అక్కడ అది అబ్జర్వ్ చేస్తూ ఇందులోంచి డ్రామా ఉంటే అది బెస్ట్. కానీ అందరికీ ఆ కెపాసిటీ ఉండదు. కానీ కొందరు కెపాసిటీ ఉన్నవాడు పుస్తకాల్లో రాస్తారు, ఒక నావల్స్ గాను ఒక కథగాను రాస్తారు. వాళ్ళ లిటరేచర్ కనుక చదివితే అప్పుడు ఇమాజినేషన్ పెరుగుతుంది. ఇప్పుడు ఒక అతను రాస్తాడు, ఒక ఆమె అలాగా బ్యాగ్తో పట్టుకుని అలా నడుస్తూ వస్తుంది, ఒక చెట్టు ఉంది, ఒక పెంకుటిల్లు ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, సో పక్కన ఒక బావి ఉంది అని రాస్తాడు.
మీరు ఇమాజిన్ చేసుకునే ఇల్లు వేరు, నేను ఇమాజిన్ చేసుకునే ఇల్లు వేరు, ఇంకోళ్ళు వంద మంది వంద రకాలుగా ఇలా చేసుకుంటారు, వంద మంది వంద రకాలుగా దాన్ని పోర్ట్రే చేస్తారు. ఇవి రెండు కాకుండా జీవితము లిటరేచర్ కాకుండా ఒక సినిమాను చూసి కాపీ కొట్టామనుకోండి,
హ్మ్. <laughs>
ఒకే వీధి వస్తుంది, ఒకే చెట్టు వస్తుంది.
హ్మ్.
ఈ భావదారిద్ర్యం అనేది దీనివల్ల వచ్చింది.
హ్మ్.
లైఫ్ను అబ్జర్వ్ చేయకుండా, లిటరేచర్ చదవకుండా ఉండిన వాళ్ళు సినిమాలు చూసి ఆ సినిమాలను కాపీ కొట్టి ఆ షాట్లు చూసి అవి చేస్తున్నారే, అంతే వాళ్ళకి తెలిసింది. ఆ షాట్ను ఇమిటేట్ చేయగలరు,
హ్మ్.
అంతకంటే ఎగరలేరు. ఒక కోడి ఎంత ఎగరగలరో అంతే ఎగురుతుంది, గద్దలాగా ఎగరలేరు వాళ్ళు.
హ్మ్. అవును. అంతే కదా సార్.
అది ఎగరాలంటే దానికి ఒక లిటరేచరు, లైఫ్, అబ్జర్వేషను, అనాలిసిస్ వస్తుంది, అన్నీ వస్తుంది if you are capable of that.
హ్మ్.
Literature is the best. ఎందుకంటే అందరూ జీవితాన్ని చేసి అది పట్టలేరు, కానీ ఎవరో పట్టిని వాళ్ళు రిజర్వ్ చేస్తారే, వాళ్ళు అలా చేస్తారు. మహానుభావులు పెద్ద పెద్ద రైటర్స్ ఉన్నారు, వాళ్ళు అది చేయాలి.
చాలా గోల్డెన్ రూల్ ఒకటి, ఇదొకటి చాలా useful for everybody, not just film makers.
<laughs>
చదవాలి, పరిధి పెంచుకోవాలి.
అవును.
సార్ మీరు మోస్ట్ ఇంకా అంటే అన్నిట్లో ఒరిజినాలిటీ అండ్ ఫస్ట్ చేసింది మీరే విప్లవాలని. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎక్కడి నుంచి మొదలు పెట్టాలంటే స్టార్టింగ్ ఫ్రమ్ ఒక విదేశీ అమ్మాయి తెలుగు పాట పాడితే తెలుగు నేర్చుకొని అక్కడ అలాంటి ప్రయోగాలు మొదలుకొని ఎవ్రీథింగ్ సంథింగ్ న్యూ. ఒక మరుగుజ్జును చూపిస్తే ఎలాగా, ఆ మరుగుజ్జు ఏ విధంగా ప్రయోగించవచ్చు అని చెప్పి కన్విన్స్ చేయొచ్చు ఒక మెయిన్ క్యారెక్టర్లో. టైం మెషిన్ ఒకటి, డైలాగ్ లేని సినిమా ఒకటి, ఇంకా చెప్పుకుంటూ పోతే సార్ ఒకటి కాదు, ఫోక్లోర్ అండ్ ఇంకా అన్ని బాణీలు అన్ని జానర్స్ మీవే కదా sir. So we'll wait for your musical also.
Yes, yes, yes. It will come definitely.
I'm sure it will be.
It will be there. It is very well. One of the one of the best uh, films. It will be. No doubt about
మీరే కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం,
it. కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం
సంగీతం కూడా మీరే చేయాలి సార్.
అది చూద్దాం, చేయాలని ఉంది, చూద్దాం. కరెక్ట్,
మీరు చేస్తే ఇంకా that be the ఇది.
అదే లైఫ్ ఉంటుంది. కరెక్ట్.
మళ్ళీ మళ్ళీ అప్పుడప్పుడు వచ్చి మిమ్మల్ని ఇలా పలకరించచ్చా సార్?
Any time. మళ్ళా డిన్నర్ అయ్యి మళ్ళీ కూర్చుందామన్నా కూర్చుంటాం ఇంకా. So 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 much to talk.
ధన్యులం అయిపోయారు సార్ ఇవాళ.
ఇలా పోతూ ఉంటుంది, it's never ఎండింగ్గా పోతుంది.
So much
As long as you keep కొంచెం
your energy sir. ఏం తింటారు సార్ డిన్నర్ అంటే? లంచ్ చాలా మితంగా తింటారా?
లేదు మామూలు డిన్నర్ రెగ్యులర్గా మార్నింగ్ వేరే టిఫిన్ పాప అమ్మ కూడా చేస్తుంది, ఇడ్లీ దోశ ఇటువంటివి చేస్తుంటే వెజిటేరియన్.
పత్యాలు గిత్యాలు ఏం లేవు,
అవేమి లేదు.
మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం, మధ్య పదకొండు గంటల మజ్జిగ, అక్కడ చిన్న వెజిటబుల్ సూపు, కాఫీ, అంత అవేవి లేవు.
మీరు చాలాసేపు
కొద్దిగా డయ డయాబెటిక్ ఉంది, షుగర్ ఉంది అని చెప్పారు.
హ్మ్.
కానీ గంట గంటకు షుగర్ చూసుకొని అయ్యో షుగర్ ఉందే లేదు. చదువుకున్నవాడు డయాబెటిస్ ఎక్కడ చూడడు, షుగర్ తీసుకుంటే ఏమి కావాలో మాత్రలు ఇవ్వాలా అనేవాడు ఒకడు ఉన్నాడు.
హ్మ్.
చదువుకున్నవాడు, తెలిసినవాడు. షుగర్ తీసుకుని ఇస్తాను, అతను చూస్తాడు, ఈ మాత్రలు తీసుకుంటాడు, అతను నమ్మాలి. అతను నమ్మి ఆ మాత్రలు చూసుకుని మర్చిపోవాలి, ఇక మన పాటి ఉండాలి.
అంతే.
అంతేగాని అతను చెప్పిన తర్వాత ఆ డాక్టర్ చెప్పాడు, ఇంకొక డాక్టర్ దగ్గరికి వెళ్ళి వాడిని కలిపి ఈ డాక్టర్ చెప్పాడు, ఈ డాక్టర్ కొని పది రోజుకు పదిసార్లు షుగర్ చూసుకొని ఇట్లా ఉందని ఇట్లా ఉందని చెప్పి వాడిని అడిగి వీడిని అడిగి అయ్యయ్యో నాకు షుగర్ ఉందని, వాట్స్ ఆల్ this. ఓ జీవితకాలం అంతా నాకు షుగర్ ఉందే నాకు షుగర్ ఉందే అనుకుంటుంటే
అంతే. అంతే కదా సార్.
That's not life. ఉంటుంది అది ఒక పక్కన.
సార్ చాలా అద్భుతం సార్. అసలు మీరు చెప్పినట్టు సార్ ఇవన్నీ ఇవన్నీ మీ పుస్తకాలే కదా!
అది ఎంత ఎంత
ఈ ఈ ఈ బల్ల మీకు పింగళి గారు ఇచ్చారు.
పింగి పింగళి నాగేంద్రరావు గారు ఇచ్చారు, పెళ్ళికి ఇచ్చిన గిఫ్ట్ నాలుగు చీరలు,
పెళ్ళికి ఇచ్చిన గిఫ్ట్. దీంతో పాటు నాలుగు కుర్చీలా?
నాలుగు కుర్చీలు వాటికి ఏదో ఎక్కడెక్కడ ఉన్నాయి. ఇది దా వైఫ్ శ్రీ కళ్యాణి అని ఆటోబయోగ్రఫీ రాసింది, దీని మీదే కూర్చొని కంప్లీట్ రాసింది శ్రీ కళ్యాణి.
మీరు blessed to be here today sir.
<laughs>
నిజంగా ఇది ఇది డిజైన్ అంటాను నేను. వాళ్ళు రాగలగడం, మీరు ఇంత టైం కేటాయించడం సార్.
అది ఇది ఇది it's all design.
సో మీకు
Right, okay sir,
thank you so much sir.
okay అమ్మా, చాలా thanks అమ్మా.
నమస్కారం sir.
Right, thank you.